ಮೇಲ್ಗಡೆ ಹಾ ಮೇಲ್ಗಡೆ ವರಹ ಸ್ವಾಮಿ ಟೆಂಪಲ್ ಹಾ ಇದ್ದ ಬೆಳೀತಾ ಇದೆಯಂತೆ ಇದು ಗಂಗಮ್ಮನ ಗುಡಿ ಅಂತಾರೆ ಲೋಕಲ್

ಅದೇ ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಹಿಂಗ ಆಡ್ತೀವಿ ಅಷ್ಟೇ ಇದೇ ಹೋಗೋದು ಹಿಂಗ್ ಹೋಗೋದು కోసం చేసినారు అక్కడ ఏముంటుంది బా

అది ఈని ఏడు సంవత్సరాల్లో మంద తయారైపోయింది కుంటావుల గుట్ట అంటారు మళ్ళీ పంచలింగం గుట్టలో ఒక ఆవు అక్కడ మేపడానికి పోయినారు అంటే మంద వర్షం వచ్చింది నేరు వచ్చింది ఆవులన్నీ వచ్చేసి ఒకటి నిలిచిపోయింది అక్కడ అది మంద అయిపోయింది అది ఈని తర్వాత పెంపు చేసి నోడు ఇదో వ్యాసముద్ర మళ్ళీ ఏమైందంటే మళ్ళీ ఏడు సంవత్సరాలు గుడి తీసుకొని వచ్చి చెప్పేసి అప్పుడు దేవుడే చూసుకుంటాడు ఆ యావ్ ఎవరింటికి పోతే వాళ్ళది ఆ సొమ్మనేస్తే అప్పుడు ఆ నేనుగా సొంత ఇంటికి వెళ్ళింది అప్పుడు తన ధర్మాన్ని కాపాడి ఆ

ఒక లెటర్ అంటే రాజు ఇంకా తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఇక్కడ చెరువు నిర్మాణానికి ఏర్పాటు చేసినారు స్వామి ఇది చేసిన తర్వాత ఇక్కడ పేదరికాన్ని పోగొట్టాలని చెప్పేసి కొన్ని వేల మంది వచ్చి ఈ చెరువు కట్ట నిర్మాణం చేస్తా ఉంటే అప్పుడు నిధులు అనేది మీ కృష్ణదేవరాయ నిధులు నాకు అవసరం లేదు నేనే చెరువును నిర్మాణం చేస్తాను అని చెప్పినారు అప్పుడు వేల మంది ఇక్కడ పనిచేస్తే అక్కడ సాయంకాలం పూట ఒక మట్టి కుప్పలు అనేది తోసుకునేది ఆ మట్టి కుప్పలను ఆశీర్వాదం చేస్తే శ్రీ వ్యాసరాయలు అప్పుడు ఎవరి కష్టార్జితం వాళ్లకు ఫలితం ఉండేది ఆ గర్భవతి పనిచేస్తే రెండు కూలి ఇద్దరికి కూలి ఇచ్చేది స్వామి బాగా సంపూర్ణంగా పనిచేసిన వాళ్ళకి ఇప్పుడు వెయ్యి రూపాయలు కూలి అనుకోని వెయ్యి రూపాయలు ఇచ్చేది దాంట్లో లోపం చేసి కష్టపడే వాళ్లకు తక్కువ డబ్బు ఉండేది అంటే ఆయన ధర్మం ఏమంటే సత్యాన్ని పెంచుతా వెళ్ళారు అటువంటి నిర్మాణం చేసిన గుడిస్వామిది అప్పుడు కట్ట నిర్మాణం చేసేటప్పుడు వేగంగా నీరు వస్తే కొట్టుకొని వెళ్ళిపోయింది కొట్టుకొని వెళ్ళిపోతే అప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి వాళ్ళు సంకల్పం చెప్పినారు వాళ్ళు వచ్చి నాయన ఇట్లా చెరువు కట్ట నిలవదు ఇది పాపాగ్ని నదికి అడ్డంగా కట్టే చెరువు కట్ట కాబట్టి అడ్డంగా కట్టేదాన్ని కాబట్టి ఇది చాలా పవర్ఫుల్ గా ఉండాలి అని చెప్పేసి ఆంజనేయ స్వామిని నన్ను మొదటిక అడుగు భాగానికి కాటినాక నన్ను ప్రతిష్ఠింపజేసి మీరు పై వరకు నా గుడి కడితే అప్పుడు చెరువు కట్ట నిలుస్తుంది అని చెప్పినారు అదే విధంగా సాముల వారు అట్టడుగున ఉండే గుడి కాటినాక ఇది పన్నెండో దేవస్థానం అనేది పెద్దలు చెప్తా ఉన్నారు వచ్చి ఇది పన్నెండేది పన్నెండోది కాబట్టి ఈ గుడి అనేది కింద అడుగు భాగాన్ని కాటినాక ఉందనమాట ఈ విధంగా నిలిచిండే స్వామి ఈ చరిత్ర ఇది ఇక అండర్ గ్రౌండ్ అని రీసెంట్ గవర్నమెంట్ ఆగిన ఆగి అలా నేను స్వామి ఇదేమంటే లక్ష్మీదేవి తూమిది ఇక్కడ ఈ తూములు రెడీ చేసినారు ఎవరు సాముల వారు వాళ్ళ సంకల్పంతో రెడీ చేసినారు ఇక్కడ కాల వెళ్ళాలంటే అక్కడ గుండె అడ్డం వచ్చిందమ్మ ఆ గుండె అడ్డం వస్తే అప్పుడు ఎక్కడ నీళ్లు పోయేదానికి అవకాశం లేదు సరే ఆ టైంలో లో కనకదాసుడు కనకదా సార్ వారిని కోరుకున్నారు ఏమి స్వామి నాకు ఏదైనా మంత్రం నేర్పించు మంత్రం నేర్పించు అని చెప్పేసి ఆయన అడిగితే సరే ఏం కావాలని ఏదో మంత్రం చెప్పు అన్నాడు సరే ఉపయోగపడేటువంటి మంత్రం ఇవ్వాలని అని స్వామి సంకల్పం చేసి వీడు కోరుకుంటా అన్నాడు వీరికి చరిత్రాత్మకంగా ఒక సంకల్పము మనం ఇస్తామనేసి చివులు ఒక మంత్రం చెప్పినాడు మంత్రం చెప్తే అక్కడ ఆ మంత్రం ప్రతిష్ట చేస్తానంటే ఆకాశం నుండి ఒక ఇనుము వచ్చేసింది ఏమంటారు స్వామి కనడాలో కోణ అంటారు ఆ కోణ భయంకరమైన శబ్దాలతో నుంచి ది వచ్చింది వస్తే వాటికి పని చెప్పే శక్తి కనకదాసులకు లేదు అప్పుడు స్వామి వాళ్ళు వాటికి దిగొచ్చిన తర్వాత స్వామి నేనేం చేసుకోలేను ఆయన వస్తా ఉన్నాడు యందన్మరాజు అది మీరే చూసుకోవాలని చెప్తే వాటి సంగతి నాకు అని చెప్పేసింది అప్పుడు చెప్పినాడు అయ్యా ఈ తూముకు ఆ గుండు అడ్డం ఉంది దాంట్లో దారి వల్ల మీరు అని చెప్పేసి అప్పుడు ఆ ఎనుమొచ్చి ఆ గుండులో దూరం వెళ్ళిపోయింది అప్పుడు కాలం అనేది ఈ తూము లా సంపూర్ణంగా వెళ్ళినాయి